Bezawada రాజకీయం అంతకంతకు వేడెక్కుతూనే ఉంది. ఎన్నికల ప్రచారంలో కేశినేని బ్రదర్స్ మధ్య మాటల తూటాలు పేలుతూనే ఉన్నాయి. కాకపోతే వీళ్ళిద్దరి మధ్య కొత్త క్యారెక్టర్ వచ్చి చేరింది. ఇప్పుడు బెజవాడ వెస్ట్ నుంచి ఎంట్రీ ఇచ్చిన సుజనా చౌదరి ఎంపీ సీట్లో రాజకీయాన్ని మరింత రంజుగా మార్చేశారు. సవాళ్లు ప్రతి సవాళ్లతో హోరెత్తుతోంది బెజవాడ పొలిటికల్ గడ్డ.
బెజవాడ నడిబొడ్డున చలో బ్రదర్స్, నాని చిన్ని మధ్యలో సుజన, ఇద్దరి మధ్య పేలిన మాటల తూటాలు.
ఓకే.
బెజవాడలో పోటాపోటీ ప్రచారంతో హీట్ పుట్టిస్తున్నారు కేశినేని బ్రదర్స్. చిన్నిని పిట్టల దొరతో పోలుస్తూ తీవ్ర పదజాలంతో విమర్శించడం నానికి అలవాటే. ఇప్పుడు సుజనా చౌదరిని కూడా కలిపేశారు. పదేళ్లుగా కేంద్ర మంత్రిగా ఉండి విజయవాడకు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టని సుజనా చౌదరికి ఇక్కడ అస్సలు పోటీ చేసే హక్కే లేదన్నారు. వెస్ట్ నియోజకవర్గంలో పర్యటించిన కూటమి ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని కూడా మాటల్లో అన్నకు తగ్గ తమ్ముడు అనిపించుకున్నారు. మీడియా ముందు రెచ్చిపోవడం తప్ప నానికి ఇంకేమీ తెలియదన్నారు చిన్ని.
అగ్రవర్ణాలకు చెందినటువంటి వ్యక్తి ఈ ప్రాంతంలో పెత్తందారీ చేయడం కోసం ఒక సొంత విమానంలో రోల్స్ రాయిస్ కార్లో తిరగడానికి ఇక్కడికి వచ్చి పోటీ చేస్తున్నాడంటే అది నిజంగా మరి బీసీలను అనగదొక్కటానిక? పన్నెండేళ్లు రాజ్యసభ మెంబర్గా ఉండి, మూడేళ్లు కేంద్ర మంత్రిగా ఉండి ఈ ప్రాంతానికి ఒక్క రూపాయి అభివృద్ధి పని కూడా చేయనటువంటి సుజనా చౌదరి ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి పోటీ చేయడానికి ఏం అర్హత ఉంది?
నిన్న కొంతమంది వ్యక్తులు మా చౌదరి గారిని ఒక కువి కువిమర్శలు చేశారు. వాళ్ళందరూ పది సంవత్సరాలు ఇక్కడ ఎంపీ కింద ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తికి ఒకటే చెబుతున్నాను, నీకు వన్ టౌన్లో ఒక సెంటర్లో వదిలేస్తే నువ్వు మళ్ళీ తిరిగి రాగలవా ఎవరో సహాయం లేకుండా? ఇన్ని పది సంవత్సరాలు ఎంపీ కింద చేసావు కదా, నువ్వు ఏమి సాధించావు? అదే మా చౌదరి గారు కేంద్ర మంత్రిగా ఉన్న సమయంలో ఎన్నో సంస్థలు, అంతేకాకుండా ఎన్నో వాళ్ళ టిడ్కో ఇల్లు, ఎల్ఈడి లైట్లు, ఇటువంటివన్నీ ఎన్డీఏ ప్రభుత్వంలో మేము సాధించుకున్నాం.
సుజనా చౌదరి తనకు పాతికేళ్లుగా తెలుసని, ఆయన అవినీతి చరిత్ర మీడియా ముందు బయటపెడతానని, దమ్ముంటే తన సవాల్ను స్వీకరించాలంటూ ఛాలెంజ్ చేశారు నాని. సుజనాకు డిఫెన్స్ గా నిలబడి ధీటుగా స్పందించారు కేశినేని చిన్ని. ఇక్కడ సుజనా గెలుపును ఎవ్వరూ ఆపలేరన్నారు.
ఆ సుజనా చౌదరి కొత్త ఏంటి? సుజనా చౌదరి సుజనా చౌదరి ఏమేం చేశాడో మొత్తం చెప్తా, పాతికేళ్ళ నుంచి చెప్తా నేను. ఒకటే ఇవాళ హిస్టరీ ఉంది. ఆయన ఆయన రాజ్యసభ అవ్వకముందు ఏం చేశాడు, రాజ్యసభ అయినాక ఏం చేశాడు అన్నీ చెప్తా. సుజనా చౌదరి గురించి ఏం చెప్తాను, పెట్టల దొర గురించి ఏం చెప్తాను, మీ ఎంపీ అభ్యర్థి గురించి ఏం చెప్తాను, అన్నీ చెప్తాను నేను.
అమరావతి రాజధాని కోసం ఎక్కడైనా ఆయన అలుపెరగని పోరాటం చేశారు. అటువంటి వ్యక్తిని నువ్వు ఏమి చేశావో నువ్వు చెప్పుకో, అంతేగాని నేను గుప్పుడు తెరుస్తాను, నేను గుప్పుడు తెరుస్తాను అంటున్నా. నీ గుప్పుడు ఆల్రెడీ మేము తెరిచాం, చాలా ఛాలెంజ్లు వేసాం. ఒక్క ఛాలెంజ్ కూడా నువ్వు రెస్పాండ్ అవ్వవు. నువ్వు చౌదరి గారు, చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే లోకేష్ గారు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని కూడా మొన్న ఈ మధ్య చూసా, పవన్ కళ్యాణ్ గారిని కూడా విమర్శిస్తున్నాడు. ఇటువంటి వ్యక్తులను విమర్శించే స్థాయిని ఇది కాదు.
ఎంపీ తమ్ముడుగా తప్పిస్తే చిన్నికి కృష్ణా జిల్లాలో అసలు గుర్తింపే లేదన్నారు నాని. ఇలా సుజనా టార్గెట్ గా ఇద్దరు అన్నదమ్ముల మధ్య ఫైర్ ఫైటింగ్ షురూ అయింది. దీంతో బెజవాడ పాలిటిక్స్ లో మళ్లీ కాకరేగింది.